ఈరోజు మనము కురువగిరి ఆంజనేయ స్వామి గుడికి వచ్చాము. మరి ఆంజనేయ స్వామి గుడిలో ప్రతి అమావాస్య రోజు భక్తాదులందరూ ఇక్కడికి వచ్చేసి మరి దేవునికి పూజా కార్యక్రమాలు చేస్తారు. మరి అలాగే వెల్దుర్తిలో ఆ పాటలతో, ఒక జానపద గీతాలతో, వాయిద్యాలతో ప్రజలను భక్తి మార్గంలో నడపడానికి మనకు కళాకార కళాకారులు దొరకడం మన అదృష్టము. ఆధునిక ప్రపంచంలో ఇప్పుడు అంతా సెల్ ఫోన్ మయం అయిపోయింది. ఎవరు చూసినా అందరూ కూడా సెల్ ఫోన్ల యుగంలోనే నడిచిపోతుంది. మరి ఇలాంటి సమయంలో కూడా దైవత్వాన్ని వదులుకోకూడదు. దైవత్వం లేనిది మనిషి మనుగడ లేదు. దైవాన్ని కొలిచిన వాడే నిజమైన భక్తుడు. దైవంతోనే అన్ని కూడా మనకు లీనమై ఉన్నాయి. ఈ ప్రపంచం నడిచేది దైవత్వంతోనే కాబట్టి అందరూ కూడా భక్తి మార్గంలో నడవాలి. అందరూ కూడా దేవుని సన్నిధిలో ఉంటే వాళ్ళకు ఈ వ్యసనాలు ఏవైతే ఉన్నాయో, మద్యపానము, జూదము, అనేక వ్యసనాల నుంచి దీనిలో నుంచి మనం బయటికి రావాలంటే మనిషి దైవంతో మమేకం అవ్వాలి. మనిషి దైవంతోనే స్నేహం చేయాలి. దేవుడు లేనిది మనిషి మనుగడ లేదు. కాబట్టి అందరూ కూడా భక్తి మార్గంలో నడవడానికి ఇదొక సాధకము. భక్తి మార్గంలో పోవడానికి ఇదొక మార్గము. రకరకాల మార్గాల్లో వీళ్ళు భజనల ద్వారా అన్ని గ్రామాలకు తిరిగి వాళ్ళలో భక్తి భావాన్ని పెంపొందించి దైవత్వం వరకు తీసుకురావడానికి వీళ్ళు చేసేటువంటి కృషి చాలా గొప్పది. మరి అనేక రకాల పాటలతో, పద్యాలతో దేవుణ్ణి ప్రసన్నం చేసుకుని దైవత్వానికి దగ్గర కాండి అని చెప్పి ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నారు. కానీ ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో వీళ్ళకు కొద్దిగా వీళ్ళని దగ్గరికి రావడానికి చాలామంది రావడం లేదు. వీళ్ళకు ఆ సహకారం అందించడానికి కూడా చాలామంది రావడం లేదు. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరము ఉన్న వరకు వీళ్ళకు సహాయ సహకారాలు అందించి మరి మనమందరం కూడా భవిష్యత్తులో దైవత్వానికి దగ్గరై కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ముందుకెళ్లాలని చెప్పి kranthikiranam తరపున మీ కాజా హుసేన్. నమస్కారం.
జై శ్రీరామ్.
భజన చేస్తే బాగుంటుంది, భక్తి మార్గాలు నడిస్తే బాగుంటుంది, వేరే విధాల ఆలోచనలు ఉండవు అని చెప్పి అనుకుంటున్నాను.
మీరు కూర్చొని కానీ పది నిమిషాలు ఉండండి బాబు, మంచిది మనకి. దేవ స్వరూపం ఉంటుంది. మన ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ బాగుంటారు, మన సంసారాలు కూడా బాగుంటాయి. ఒక గంట కానీ కేటాయించుకొని మన గుడిలో ఏ గుడి అయినా సరే, ఆంజనేయ గుడి అయినా, శివాలయం అయినా, ఎల్లమ్మ గుడి అయినా అందరూ బాగుంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. కానీ చెప్తున్నాం బయట, కానీ వాళ్ళు పట్టించుకోరు. సెల్లు సెల్లుల మీద పడిపోయినారు. దానికి మనం ఏం చేయలేము.
భక్తి మార్గంలో ఉంటే అన్నీ మనకు సమకూరుస్తాడు దేవుడైన వాడు. భక్తి మార్గమే మంచిదని చెప్పేసి దీనిలోకి వచ్చేసాము. భక్తి మార్గంలో వస్తే మన కుటుంబాలు బాగుంటే మనం బాగుంటామని చెప్పేసి దే ద్వారా
రైతులు బాగుంటారు, అందరూ బాగుంటారు, అన్ని సమ
గొప్ప కార్యక్రమం. ఎందుకు ఇంత చిన్న వయసులోనే మీరు ఈ భక్తి మార్గంలోకి రావాలనిపించింది?
మేము పూజారులం, ఆంజనేయ స్వామి పూజారులం, శ్రీ వైష్ణవం. చిన్నప్పటి నుంచి మా నాన్న కూడా మంచి సింగరు, బాగా భజన పాటలు బాగా పాడేవారు. అప్పటి నుంచి నేను కూడా దైవ భక్తి మీద ఎక్కువ. ప్రతి తల్లిదండ్రులు చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే దైవం పైన భక్తి ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు యూత్ ఎట్లున్నారంటే మద్యంకి బానిస అయిపోయినారు. పబ్జి గేమ్లు, సెల్లు చూడడం, పది గంటల వరకు పదకొండు గంటల వరకు టీవీ చూస్తారు కానీ గుడికి వచ్చి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు భజన చేద్దామనే వాళ్ళు పిల్లలు లేరు. అలాంటి పిల్లలకి అందరికీ ప్రతి తల్లిదండ్రులు చెప్పాలి, భక్తి మార్గం పైన నడిపించాలి.
భక్తి మార్గంలో నడిపించాలి అంతే.
రాముడు గారు, మీరు ఈ హార్మోనితో దైవ కార్యక్రమం చేసి అందరినీ రంజింపజేస్తున్నారు.
ఉమ్.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకి?
మేము ఆ ప్రజలకి మాకు భక్తితోని పోతే చాలా మంచిది అనుకుంటున్నాం సార్. మేమైతే ప్రతి వాళ్ళకి భక్తి ఉంటేనే చాలా మంచిది. వర్షాలు వస్తాయి, మంచి పంటలు పండుతాయి, మంచిగా అందరికి ఆరోగ్యాలు అందరికి బాగుంటాయి, అందరూ స- కుల సంతోషంగా ఉంటారని చెప్తున్నాం మేము. భక్తితోనే మంచిది, భక్తితోనే అన్నీ మనం సాధిస్తాం కానీ ఏ దాని మీద సాధించలేము.
జై శ్రీరామ్, జై బజరంగబలి. అందరికీ నమస్కారం. నా పేరు ఎల్ల స్వామి, ఆంజనేయ స్వామి గుడి పూజారిని. ప్రతి అమావాస్య అమావాస్య ఇక్కడ స్వామివారికి అభిషేక కార్యక్రమములు, మధ్యాహ్నము అన్నదాన అన్నప్రసాద వితరణ, రాత్రి భజన కార్యక్రమాలు జరుగును. కావున అందరూ చేయాల్సింది కోరుతున్నాం.